అహంకార దృష్టి అంటే వానికంటే నేనేం తక్కువ, దేంట్లో తక్కువ, డబ్బులోనా, అందంలోనా, సందంలోనా, బట్టల్లోనా? అసలు కొత్త డ్రెస్సులు 4 గుట్టించిన ఏసుకురాలేదని చెప్పి ఏదేదో మాట్లాడతారు. నీ డ్రెస్సు ద్వారా దేవుడు నీ మీద ఇష్టపడడు. నీ మేకప్, నీకు అది ఇది అందచందాలను బట్టి దేవుడు నిన్ను ఇష్టపడడు. దేవుడు ఇష్టపడేది ఎప్పుడంటే నీకు అహంకారం లేనప్పుడు, నీలో గర్వం లేనప్పుడు ప్రభు నిన్ను సహిస్తాడు. ప్రభు సహించేదేంది అని మీరు అడగచ్చు. ప్రభు నీకు కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని ఆయన భరిస్తాడు. రోగం వచ్చినప్పుడు ఆ రోగాన్ని ఆయన భరిస్తాడు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాటిని ఆయన భరిస్తాడు. చూడండి ఎట్లా భరిస్తాడంటే, ఒకసారి ఒక బుద్ధిహీనుడు దేవుడు ఇద్దరు స్నేహం చేసినారంట. దేవుడు వచ్చి బుద్ధిహీనుడిని అడిగినాడు, నేను నీకు ఫ్రెండ్గా ఉంటానని. ఆడన్నాడు, నువ్వెవరు అని. నేను దేవుడని. దేవుడేంది నాతో ఫ్రెండ్షిప్ చేసేది ఏంటంటే, లేదు నేను నీతో స్నేహం చేస్తాను, నేను దేవుడు కాబట్టి నీ పరిస్థితులన్నింటినీ నేను భరిస్తాను, నీ కష్టాలు నష్టాలు అన్నీ నేను భరిస్తానని అన్నాడంట. ఓకే, అయితే ఇద్దరు షేక్ హ్యాండ్ తీసుకున్నారు, మన ఇద్దరం ఫ్రెండ్స్ అనుకున్నారు. దేవుడు దేవుడి దారిని వెళ్ళిపోయినాడు, బుద్ధిహీనుడు బుద్ధిహీనుడి దారిని వెళ్ళిపోయినాడు. ఓ రోజు బుద్ధిహీనునికి కష్టం వచ్చింది. ఏమొచ్చింది? కష్టం వచ్చింది. ఒక రోజు 2 రోజులు ఆ కష్టం పడినాక బుద్ధిహీనునికి స్నేహితుడు గుర్తొచ్చినారు. ఎవరు స్నేహితుడు? డైరెక్ట్ యేసు ప్రభువే వచ్చినాడు. వస్తే వీడు బుద్ధిహీనుడు అన్నాడు, స్నేహితుడా ఎక్కడున్నావో రా, స్నేహితుడా ఎక్కడున్నావో రా అని ఒక రోజు పిలిచినాడు, 2 రోజులు పిలిచినాడు, వారం పిలిచినాడు. కష్టం తీరిపోయింది. స్నేహితుడు రాలే. వీడు అనుకున్నాడు, ఏంటి స్నేహితుడా మనిషి, దేవుడు అన్నాడు అని చెప్పి ఆ వారం తర్వాత దేవుడు వచ్చినాడు. దేవుడు వచ్చి, బుద్ధిహీనుడా బాగున్నావా అన్నాడు. యో పోయా, కష్టాల్లో నేను పిలిస్తే నువ్వు రానే లేదు, ఇప్పుడు కష్టమంతా అయిపోయి నాకు వచ్చి బాగున్నావా అని అంటావే, పోయా నువ్వు నాతో మాట్లాడొద్దని. ప్రభు దేవుడు అన్నాడంట, బుద్ధిహీనుడా ఆ బాధనంతా నేనే భరించింది. అవ్వా, అస్సలు పిలిస్తే నువ్వు కనిపించలేదు, ఇది రెండో అబద్ధం, నువ్వు నాకు స్నేహితుడే వద్దు, నువ్వు ఎల్లవయ్యా బాబు, నీకు దండం పెడతానని. దేవుడు అన్నాడంట, నీకు నమ్ముతావో లేదో, నేను నీకు మంచి స్నేహితుణ్ణి, నీ బాధను నేనే భరించినానని చెప్పినాడు. చెప్తే ఇప్పుడు వాడు సరే ఎట్లా ఒప్పుకున్నారు. రెండోసారి ఇంకొంచెం పెద్ద కష్టం వచ్చేసింది. అప్పుడు వీని వల్ల కాలే. వీడు పిలిచినాడు, స్నేహితుడా, దేవుడా, ఎక్కడుండావు రావయ్యా అని. ముందు చూస్తాడు, వెనక్కి చూస్తాడు, ఆ చెట్లేకి ఈ చెట్లేకి చూస్తాడు, రాలే అయినా. కష్టమంతా అయిపోయింది, ఓ 10 రోజులే అయిపోయింది. ఆ కష్టం తీరిపోయిన తర్వాత దేవుడు వచ్చినాడు. బాగుండవా బుద్ధిహీనుడా అని మర్యాదగా చెప్తా ఉండు, వెళ్ళిపో నువ్వు, మాటి మాటికి బాధలు పడి నాశనం అయిపోతా ఉంటే రాలే, ఇప్పుడు వచ్చి బాగుండవా అంటావా అని అంటే, లేదురా బావా, నేనే నీ బాధ అంతా భరించింది అని అంటే, లేదు ఎందుకు అబద్ధాలు ఆడతావు, దేవుడు అంటావు, వస్తావు పోతావు, నేను కష్టంలో ఉన్నప్పుడు రావే అంటే, లేదు లేదు నేను వచ్చినానని. వాడు నమ్మనేలే. అందుకు దేవుడేమన్నాడంటే, బుద్ధిహీనుడా ఆగు అని వెనక్కి చూడు అన్నాడు. వెనక్కి చూస్తే అడుగులు కనిపించినాయి. ఈడొక అడుగు, ఆడొక అడుగు. మనం ఎట్లా నడుస్తాము? చక్కగా నడుస్తాం కదా. సొట్టలు సొట్టలు ఎవరు నడుస్తారో తాగినోడు నడుస్తాడు అంతే కదా. ఏడొక అడుగు వేస్తే ఆడొక అడుగు వేస్తాడు. వాని పెండ్లామంటది, చక్కగా నడిచి సావలేవా అని. ఏ నేనే చక్కగా నడుస్తాడు, బస్సే సొట్టలు సొట్టలు తిరుగుతూ ఉంది అంటాడు. ఈడు బస్ కిందకి పోతాడు వస్తాడు. ఆడంటాడు, నేను చక్కగా నడుస్తా అంటే బస్సే సొట్టలు సొట్టలు తిరిగి నా మీదకి వస్తుంది అంటాడు. ఆడి పెండ్లాము వేసి మేడ మీద ఒకటేసి చక్కగా ఉంది, చొక్కాయి పట్టుకొని లాక్కుపోతుంది. ఎందుకు వాడు సొట్టగా సొట్టగా నడుస్తాడు? తాగినాడు. వాని చిన్న మెదడు పాపం పనిచేయదు, వానికి అన్నీ సొట్టలు సొట్టలుగానే కనిపిస్తాయి. ఎప్పుడన్నా మీరు తాగారు అట్లన్నా సొట్టగా నడిచి చూద్దామని చక్కగా బస్ కిందికి పోతారు. అట్లా పని చేయొద్దు. ఆడు దేవుడు చూపెట్టినాడు, వెనక్కి చూడరా బాబు అంటే వెనక్కి చూస్తే అక్కడొక అడుగు ఇక్కడొక అడుగు. వీడు అన్నాడంట, ఎంత బాధపడింటే అడుగులు కూడా సరిగా పడలేదు చూడు, ఆడో అడుగు ఏడో అడుగు అని. ప్రభు అన్నాడంట, అవి నీ అడుగులు కాదురా అని. మరే నా అడుగులు కాక నీవే, ఇదొక అబద్ధమా అన్నాడంట. నేను దేవుడు అబద్ధం చెప్పనురా, అవి నీ అడుగులు కాదు నా అడుగులని. అంటే లేదు నా అడుగులని. ఇద్దరికి గొడవ. దేవుడు అన్నాడు, సరే రా, ఆ అడుగులో నీ అడుగు పెట్టంటే మనోడు అడుగు పెడితే ఆ అడుగు ఇంకా అంత పొడవు ఉందంట.
పొడవు ఉంటే ఏదిరా నీ పాదము అంత 2 ఇంచులు వెనక్కే ఉందంటే నీ పాదం పెట్టు అన్నాడు. దేవుని పాదం పెడితే కరెక్ట్గా సరిపోయింది. మరి నేను అన్నాడంట, నీవు నా భుజాల మీద ఉంటివిరా, నేను నిన్ను మోసుకుంటా ఆ కష్టాలన్నీ దాటించుకుంటా వచ్చినాను అంటే, స్వామి దింపు దింపు, దిగే ఉండవురా, దిగే ఉండవు అంటే కాళ్ళ మీద పడి ఏడ్చినాడంట. ఎన్నోసార్లు మనకు వచ్చేటటువంటి కష్టాల్లో మనకు దేవుడు లేడంటుగా, దేవుడు నాకేమీ సహాయం చేయలేదు అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటాం. రెండు రకాలు. ఒకటి, మనము గర్వపడితే, మనలో అహంకార దృష్టి ఉంటే దేవుడు నిన్ను వదిలిపెట్టేది ఖచ్చితం. ఆయన నిన్ను సహించడు. నువ్వు గర్వపడకుండా, అహంకార దృష్టి లేకుండా సౌమ్యంగా నీవు బ్రతికితే నీకు కష్టమున్నా నిన్ను ఆయన భుజాల మీద ఎక్కించుకొని కష్టాన్ని ఆయన నెమ్మదిగా దాటించి నిన్ను అవతలికి చేరుస్తాడు. దేవుణ్ణి మనం చూడలేం, దేవుడు మనల్ని చూస్తాడు. దేవుణ్ణి మనం చూడలేం, దేవుడు మనల్ని చూస్తాడు. దేవుడు బాధను భరిస్తాడు, అయితే బాధని మనం చూస్తాం. భరించేవాడు ఆయన. మనల్ని నెమ్మదిగా ఆ బాధ నుండి తప్పించి ముందుకు నడిపిస్తాడు. కాబట్టి దేవుడు మనల్ని సహించకుండా అసహించుకునే స్థితి మనం తెచ్చుకోకూడదు. అందుకు నేను గర్వపడకూడదు, నాలో అహంకార దృష్టి ఉండకూడదు, ఎవరిని చూసి కూడా నేను అహంకారపడకూడదు. ఎంత అంటారా వాని జీతము? 600. ఇక్కడ ఎంతో తెలిసినా 1200. అహంకారం అట్లా కాదు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా చాలా తగ్గించి నడవాలి. యేసు ప్రభులు వారు దేవుడుగా ఉండాల్సినటువంటి ఆ గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి దాసుడుగా ఈ లోకంలోకి ఆయన వచ్చాడు. ఆ రీతిగా ప్రభు పిల్లలు మనము ఎంత తగ్గించుకోవాలంటే దాసుడుగా. యేసు ప్రభులు వారు తగ్గించుకున్న తగ్గింపు ఎంత అంటే శిష్యుల పాదాల్ని కడుగునంతగా తగ్గించుకున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, అంత గొప్ప అద్భుతాలు చేసిన దేవుడు ఏం చేసినాడంటే ఆయన శిష్యుల కాళ్ళు కడుగుతా ఉన్నాడు. దయచేసి వినాలి. అహంకారము నాకు ఉండకూడదు, గర్వము నాకు ఉండకూడదు. నేనేం చేయాలంటే నాకంటే ఎదుటివాడే చాలా గొప్పవాడు. వానిలో భక్తిని మనం కొలత వేయకూడదు, కానీ వానికంటే నేనే తక్కువ, వానికంటే నేనే తక్కువ. యేసు ప్రభుల వారు తన శిష్యుల్ని పోల్చుకుంటే దేనికి తగిన వారు వాళ్ళు? ఎందుకు తగిన వారు కాదు. అయినా ప్రభు వాళ్ళ కాళ్ళు కడిగినాడు. అంతగా తగ్గించుకోవాలి. ఆ మంచి ఉద్దేశం మనకుంటే దేవుడు మనల్ని సహిస్తాడు. నీకు రోగం వచ్చినా ఆయన సహిస్తాడు, నీకు బాధ వచ్చినా ఆయన సహిస్తాడు, కష్టం వచ్చినా ఆయన సహిస్తాడు. అహంకారము కానీ గర్వము కానీ ప్రభుని నమ్ముకున్న నాకుంటే దేవుడు నన్ను సహించడు, అసహించుకుంటాడు. దయచేసి గమనించాలి, దేవుడు మనల్ని అసహించుకునేది మంచిదా? దేవుడు మనల్ని సహించేది మంచిదా? సహించేదే మంచిది. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళం. వర్షాలు వస్తే మా ఊరికి ఆ టౌన్కి మధ్యలో ఒక ఏరు పోయేది. నేను ఎప్పుడూ నాకు ప్రార్థన రాదు, కానీ వర్షం పడితే ప్రభువా పొద్దున్న నీకు ఏరు బాగా పోవాలి ప్రభువా అని. ఏరు పోతే గన మా నాయన మమ్మల్ని బడికి పొమ్మంటాం. అందుకని వర్షం ఊరికి అట్లా కురిసినా ప్రభువా ఏరు బాగా పోవాలా అనని. నేను పోయేటప్పుడు మా అమ్మ బుక్కులు ఎత్తుకోరు, అదేంటే ఏరు పోతూ ఉంటుందేమో అమ్మా అని. నువ్వు కొట్టకపోతావులే, ఆడేం లేదంటే పోనని. నీకు తెలిసిన అమ్మ, నేను నోరు మూసుకొని పోరా, నువ్వు కొట్టకపోతే పీడపోయింది కానీ అనేది అమ్మ. అంటే వీడు చదవాలా నన్ను. నేను సంచి ఒకటి అమ్మా అనేది. ఎందుకురా, వాన కురిస్తే తడిసిపోతాంలా. అప్పుడు సంచులు ఇట్లా గొంగిడి వేసుకొని పోయేది, సంచి అడిగి బ్యాగులో పెట్టుకొని పోయేది. వానలే పాడులే, వాటికి పోతే ఏరు ఎండిపోయి ఉంటుంది. నేను అనుకునే రాత్రి పడిన వానంతా ఏటికి భయ అనని. మా నాయన ఒకరోజు ఆ ఏరు దగ్గర పోయి అడిగి, నాయన రాత్రి పడిన వానంతా ఏటికి భయ అని. ఎప్పుడు పడిరా వాన, చినుకులు పడి కదా నాయన అని. రే నువ్వు నడరా, నువ్వు నడు అని చెప్పేవాడు. దయచేసి వినాలి. ఒకరోజు బాగా వర్షం వచ్చేసి ఏరు పోతా అనింది. నేను అనుకున్నా దేవునికి స్తోత్రాలు, ఈ పొద్దు పడలేదు నాకు, మా నాయన వెనక్కి పంపించేస్తాడు అనుకున్నా. మా నాయన వెనక్కి పంపుతాడని నేను అనుకుంటే మా నాయన భుజం మీద ఎక్కించుకొని అవతలకు పంపించా. నాయన వద్దు నాయన, ఇద్దరు కొట్టకపోతాను, నువ్వు నోరు మూసుకొని ఉంటారు నాకు తెలుసు, కానీ భుజం మీద ఎక్కించే నేను ఊరికేనే అయ్యయ్యో అయ్యయ్యో, రే నీకేం రోగమా, నేను కదా కింద ఉండేది, ఎలా అట్లా అరిస్తావు అని. ఏరు దాటే వాళ్ళందరూ మమ్మల్ని విచిత్రంగా చూస్తూ ఉన్నారు. అట్లా అరిస్తే దించేస్తాడేమో వెళ్ళిపోదామని మా నాయన భుజం మీద ఎక్కించుకొని ఆ పక్క దించి బుక్కులు సంచి చేతికిచ్చి పదప అని అన్నా. నేను ఈ పనికి మళ్ళీ ఏర్లు గట్టిగా రాలే అనని. దయచేసి వినాలి. మా ఎన్ని అవతారాలు చేసినా మా నాయన సహించినాడు పాపము, ఎట్లో గట్లేడు చదవల్లా నన్ను. దయచేసి వినండి, దేవుడు నిజంగా చాలా మంచోడు. ఆయన తన హృదయంలో ఉండే అభిప్రాయాన్ని చెప్తా అన్నాడు. అహంకారం వద్దు, గర్వము వద్దు, ఉంటే నేను మిమ్మల్ని సహించాను. మరి ఎట్లా ప్రభ, నాకు అహంకారము లేదు, గర్వము లేదు, ఎవరు నన్ను చూస్తే వాళ్ళకి నమస్కారం పెట్టాలి అనిపించదు, ఎట్లా ప్రభు అంటే అదేరా గర్వము. దాన్ని ఏమంటారు? గర్వం అంటారు. చాటున మన పొరుగు వాణ్ణి దూషించకూడదు. అహంకారము గర్వము మనకి ఉండకూడదు. ఒక పరలోకంలో గర్వపడినటువంటి వాణ్ణి దేవుడు ఏం చేసినాడు? తోసేసినాడు. అక్కడి నుండి ఎక్కడికి తోసినాడు? పాతాళం లేక తోసేసినాడు. ఇప్పుడు మనం గర్వపడితే ఎక్కడికి తోస్తాడు? నరకం లేక తోసేస్తాడు. ప్రభు మనల్ని ఆ భయంకరమైన పరిస్థితుల్లో నుండి మనల్ని వెదికి రక్షించి ఆయన ఇంట్లోకి చేర్చుకున్నాడు. ఇది ఎవరిది ఇల్లు? యేసయ్యది. దీన్ని సంఘం అంటాము, మందిరం అంటాము. దేవుడేమంటాడంటే నా కుటుంబము, నా మందిరము అంటాడు. దేవుని కుటుంబంలో ఉన్నటువంటి ఆయన బిడ్డలు ఆయనలాగే ఉండాలి. అంతేకాని ఆయన కుటుంబంలో ఉన్నటువంటి మనము వేరేగా ఉంటే ఆయన మనల్ని తరమడు, కానీ ఆయన మనలను సహించడు.